Hi friend, ఈరోజు కరివేపాకు పొడి చూపిస్తాను మీకు. ఇది ఒక 20 రూపాయలకు ఏమో తీసుకుంటారు. బాగా అలచేసి ఎండపెట్టేస్తున్నాను. కొన్ని కూడా బాగా ఎండిపోయింది, కొన్ని పచ్చి పచ్చిగా ఉంది. తేమ లేకుండా అలసి ఒక 2 రోజులు ఆరబెట్టేస్తున్నాను. దీనికి కరివేపాకు పొడికి కావాల్సింది ఉద్దిపప్పు చిన్న కప్ గ్లాసుల ఉద్దులు, అదే గ్లాసుల కందిపప్పు, ఇది ఒక హాఫ్ కప్పు, ముక్కా కప్పు ఉంటాయి మిరియాలు, జీలకర్ర. ఇది ఈ కప్పులోనే వస్తుంది ఫుల్గా ఒక కప్పు. ధనియాలు ఒక్క స్పూన్ ఎససాలు, తినే శనగపప్పు అదిను ఒక గ్లాస్ దీంట్లో పెట్టుకుంటా. ఒక 15 ఎండుమిర్చి పెట్టుకుంటా. అన్నీ వాడిస్తాం. మళ్ళీ ఇంగువ లాస్ట్లో వేయాలి. స్టవ్ అంటించి కళాయి పెట్టుకునేస్తాం. ఎంతో మంచిది కరివేపాకులు, కంటికి మంచిది, జుట్టుకు మంచిది. వారాలు ఒక 2 సార్లు తింటా చాలా మంచిది. మన దోశ పోస్తూ దానిపైన పొడి కూడా వేసుకోవచ్చు. గుడ్డు ఏమన్నా ఏం చేసి దానిపై పొడి వేసి తింటే చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది. నూనె పోసి ఒకటి ఒకటి వేయించుకోవాలి. కొంచెం కొంచెం, ఎక్కువ నూనె పోయకూడదు, కొంచెం ఒక అర స్పూన్. బాగా ఎర్రగా బాగా వేయించుకోవాలి ఉద్దులు. నాకు చాలా ఇష్టం కరివేపాకు చట్నీ, కరివేపాకు పొడి ఇంట. మీకు ఇష్టమా? ఎవరెవరికి ఇష్టం చెప్పండి. మీకు కావాలంటే కూడా ఇస్తాం చేసి. ఉద్దులు బాగా ఎర్రగా కావాలి. నేను చెప్పినాను కదా, ఒక గ్లాస్ ఉద్దిపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, అది కూడా దాంట్లో వేయించుకోవాలి. ఎర్రగా కొంచెం అవుతుంది. అప్పుడే తినే శనగపప్పు కూడా ఒక కప్పు దీంట్లో, చిన్న గ్లాసులో ఒక కప్పు, అన్ని మూడు. కరివేపాకు ఎంతో మంచిది కంటికి. మీరు కూడా చేసి తినండి. ఓపిక వేయించి ఓపిక దోశలు పోసుకొని దానిపైకి గుడ్డు వేసుకొని దానిపైకి ఈ పొడులు వేసుకొని తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇది ధనియాలు ఒక స్పూన్, ముడి ధనియాల ఇది వచ్చి ఒకటి సంగ కుట్టుకోండి. ఇది మీరు ముడి ధనియాలు ఉంటే 2 స్పూన్, చిన్న ఒక స్పూన్ ఉంటాయి. ఇది దీంట్లో 2 వేస్తే అసలు ముడి ధనియాలు వేయాలి. మళ్ళీ మిరియాలు ముక్క కప్పు లేదా ఒక కప్పు కూడా వేసుకోండి. దీంట్లో ఒక కప్పు మిరియాలు, మళ్ళీ ఈ కప్పులో అదే ధనియాలు కూడా అదే ఒక కప్పు. ఎండుమిర్చి ఒక 12 ఎక్కువ అన్నీ సిమ్లో పెట్టి నిదానంగా వేయించాలి. ఎక్కువ మంట పెట్టినామంటే మాడిపోతాయి, తక్కువ మంట పెట్టుకోవాలి. అట్లే ఈ స్పూన్లో 2 వేయండి రాళ్ళు ఉప్పు. రాళ్ళు ఉప్పు వాడండి, చాలా మంచిది ఇంటికి. ఒక్క 2 వేసేస్తాను. మీకు ఇంకా రసపొడి కూడా చూపిస్తాను నేను. ఇంకా అర బాక్స్ ఉంది, అర్ధ బాక్స్ ఉంది, అది అయిపోయినాక వేస్తాను నేను. ఏమేమి వేయాలి చూపిస్తాను. రసపొడి, సాంబార్ పొడి, రసపొడి అన్నీ. మన అంగిట్లో తీసేది బాగుండదు, మన ఇంట్లోనే వేయించి వేసుకున్నామంటే రసపొడి, సాంబార్ పొడి ఎంతో బాగుంటాయి. అన్నీ బాగా ఎర్రగా అయిపోయాయి. నూనె కొన్ని పోసి అన్నీ వేయించాలి. అన్నీ బాగా ఎర్రగా అయిపోయినా దీన్ని మనం ప్లేట్కి మార్చేస్తాం. వేయించేసి కరివేపాకు వేయించుకోవాలి. హాఫ్ హాఫ్గా వేయించేస్తాం. అన్నానికి కూడా బాగుంటాయి. అన్నానికి కూడా మనం ఉడకడక అన్నం వేసి ఈ పొడిలు వేసి మంచి నూనె, దీనికి కావాల్సింది ఇంగువ వేసుకునేస్తాం. ఇంగువ గడ్డేది లేదు, పొడి దాని పొడి వేసుకునేస్తాం. అచ్చి ఇంగువ ఇది ఒక స్పూన్ ఇంగువ ఉంటాయి.
ఇట్లా మురువులుగా, అట్లా మురువులుగా అయిందంటే చాలా బాగుంటుంది. ఇంకా వాసన ఏమొస్తుందో దీంట్లో వేసే లోపల ఘమ ఘమని. బాగా చూడ సౌండ్ వస్తుందా? సల సల సలని ఇట్లా. అట్లా టైంకి పక్కకు తీసుకునేస్తాం వేయించింది. నెక్స్ట్ ఇంకో కొన్ని ఉంది, అది వేయించేస్తాం. హాఫ్ ఒకేసారి వేయించేకి కాదు కదా, హాఫ్ హాఫ్గా వేసి వేయించేస్తాం. బాగా ఆరాలి, ఆరినాక మిక్సీకి వేయాలి. ఇది బాగా ఆరిపోయింది కదా, మిక్సీకి వేసుకునేస్తా అన్ని. ఇది వేసినామా, ఇప్పుడు కరివేపాకు వేసుకునేస్తాం. దీంట్లో వేసుకునేస్తాం. ఇంకో కరివేపాకు దంచుకోవాలి కదా, నూరుకోవాలి కదా.
మొత్తం మమ్మీకి ఏమో.
ఉండరా, ఇది కొంచెం కొంచెమే వేయాలి, అప్పుడుదా అణగను. ఇట్లే వేస్తాను కదా. అయిపోయింది కదా, చాలు. ఒకటి కలపెట్టుకునేస్తాం. తని తనిగా వేసినాం కాబట్టి. కరివేపాకు పొడి రెడీ. ఎవరెవరు కావాలో చెప్పండి. ఎంతో టేస్ట్ అయిన కరివేపాకు పొడి రెడీ. ఇడ్లీ, దోశ, అన్నానికి మంచిగా పోసి కలుపుకొని తిని సూపర్గా ఉంటాయి. ఓకే.